అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీ సెంటర్లో లో కాస్ట్లో ఇండివిజువల్ హౌస్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. వంద గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న ఇండివిజువల్ హౌస్ అనమాట. ఇది డాబా ఇల్లు అండి. సో ఇది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై తొమ్మిది లక్షల ఎనభై వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సుమారుగా ముప్పై లక్షలు అనమాట. ఈ ప్రాపర్టీ పీవీపీ మాల్ నుంచి సుమారుగా వన్ అండ్ హాఫ్ కిలోమీటరు, అలాగే మొగల్ రాజపురం మెయిన్ సెంటర్ అయిన జమ్మి చెట్ సెంటర్ నుంచి పావు కిలోమీటర్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. ఇంటి ముందు road thirty three feet road. Transportation పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ ప్రాపర్టీ అనేది మనకి సౌత్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. మనకి మైనస్ అనేది వీధిపోటు అయితే ఉంది, కొంచెం బిట్ అనేది క్రాస్ అయితే వస్తుందన్నమాట. పద్దెనిమిదిన్నర వెడల్పు, నలభై లోతు అయితే వస్తుంది. మొత్తంగా ఎనభై ఆరు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్నారనమాట. ఇది డాక్యుమెంట్స్ పరంగా ఎనభై ఆరు గజాలు అయితే ఇచ్చారనమాట. సో ఇక్కడ చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ అనేది ఉందన్నమాట. ఇది మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి. అన్అఫీషియల్గా చూసుకుంటే కనుక వంద గజాలు అనేది వస్తుంది. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇరవై తొమ్మిది లక్షల ఎనభై వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సుమారుగా ముప్పై లక్షలు అనమాట. ఇది ఆక్షన్లో ముప్పై రెండు లక్షలు అవ్వచ్చు, ముప్పై ఐదు లక్షలు అవ్వచ్చు, నలభై లక్షలైనా కావచ్చండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే మొగల్ రాజపురం ప్రైమ్ లొకేషన్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.